కొంతమంది ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. అయినా చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు. అవసరానికి డబ్బు ఉండక తిప్పలు పడుతూ ఉంటారు. చాణిక్య నీతి ప్రకారం మీరు గనక కొన్ని చిట్కాలను ఫాలో అయ్యారంటే మీ చేతి నిండా డబ్బు ఉంటుంది. ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించడానికి ఎంతో కష్టపడతారు. సంపాదించిన దాంట్లో కొంత మొత్తాన్ని పొదుపు చేస్తారు. అప్పుడే భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కోగలమనే ధైర్యం ఉంటుంది. నిజానికి మన పొదుపులే మనల్ని అప్పుల నుంచి కాపాడుతాయి. కానీ కొందరికి ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలబడదు. అలాగే వీరు ఎంత కష్టపడినా కూడా డబ్బును ఆదా చేయడం కష్టంగా ఉంటుంది. చాలామంది 1 రూపాయి పొదుపు చేస్తే 5 రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. మనం చేసే పొరపాట్లే ఇందుకు కారణం. పురాతన భారతీయ పండితులలో ఒకరైన చాణక్యుడు డబ్బు ఆదా చేయడానికి కష్టపడుతున్న వారు ఏమి చేయాలో వివరించాడు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాణక్యుడు చేతిలో డబ్బు నిలవడానికి ఒక అసాధారణమైన ఆరాధనను చెప్పాడు. చేతిలో డబ్బు నిలవడానికి మహాలక్ష్మీదేవి ఆరాధన చాలా అవసరం. శ్రీ మహాలక్ష్మిని పూజిస్తే డబ్బు ఆదా అవుతుంది. అంతకంటే ముందు చాణక్యుడు కొన్ని విషయాలను పాటిస్తే ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోతాయి. మరి సంపదను ఎలా పొదుపు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. పొదుపు చేయాలంటే మీ కుటుంబంలో ఎన్ని సమస్యలున్నా కంగారు పడకుండా వాటిని ఆలోచించి పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలని చాణక్యుడు చెప్పాడు. ఎప్పుడూ గొడవలు జరిగే ఇంట్లో శ్రీ మహాలక్ష్మి ఉండదు. లక్ష్మీదేవి నివసించని ఇంట్లో సంపద ఎప్పటికీ పెరగదు. సుఖ సంతోషాలు లేని వారి ఇంట్లో కూడా లక్ష్మీదేవి నివసించదు. దీనివల్ల మీ ఇంట్లో సంపద ఎప్పటికీ ఉండదు. మీరు డబ్బు ఆదా చేయాలనుకుంటే గొప్పలు చెప్పుకోకూడదు. ఎలాగూ అంత సంపాదించాను, ఇంత సంపాదించానని డబ్బు గురించి గొప్పలు చెప్పుకోవడం మానుకోండి. డబ్బుపై ప్రేమ ఎప్పుడూ డబ్బును ఉండనివ్వదు. ఆదాయాన్ని అన్యాయంగా సంపాదించకూడదు. అహంకారం మీ సంపదను తగ్గిస్తాయి. దీన్ని నివారించుకుంటే ఖచ్చితంగా మీ చేతిలో డబ్బులు ఉంటాయి. Thank you for watching.